హాయ్ హలో నమస్తే friends, welcome to Luckypappa channel. నేను ఈరోజు అయితే బ్రెడ్ కోవా అయితే రెడీ చేస్తున్నాను. కోవా అంటే షాప్ నుండి తీసుకొచ్చింది అయితే కాదు, నేను పాల పౌడర్తో అయితే రెడీ చేసుకుంటున్నాను కోవా కింద. దాంతో బ్రెడ్ కోవా అయితే రెడీ చేస్తున్నాను. దానికి ముందుగా కావాల్సినవి చిన్న సైజు బ్రెడ్ ఒకటి, పాల పౌడర్ ఒక కప్పు, ఒక కప్పు పంచదార. ముందుగా బ్రెడ్ని ఒక గ్లాస్తో రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే వాటర్ బాటిల్ గ్లాస్తో అయితే కట్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. వేరొక కళాయి పెట్టుకొని పంచదార పాకం పెట్టుకోవాలి. అది తీగ పాకం అయితే రానవసరం లేదు, మనకి చేతికి కొంచెం జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇలా రాగానే మనం వేపుకున్న బ్రెడ్ పీసెస్ని ఆ పాకంలో వేసి అటు ఇటు తిప్పుతూ పాకం పీల్చినంతసేపు ఉంచి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ ముక్కలన్నీ ఇలా పాకం పీల్చిన తర్వాత నేను ముందుగా చూపించిన పాలు పౌడర్లోని ఒక కప్పు పాలు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పాకంలో పాల పౌడర్ కలుపుకున్న పాలును వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా దగ్గరికి రాగానే బ్రెడ్ పీసెస్ పైన పెట్టుకోవడమే, అంతే. ఎంతో ఈజీ టేస్టీ అయిన బ్రెడ్ కోవా రెడీ అయిపోయింది.
మా పాప నేను చేసిన స్వీట్ అయితే టేస్ట్ చేసింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.
Super ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.